హలో నమస్తే అందరికీ. మీరు చూస్తున్నటువంటిది ఇప్పుడు రత్నగిరి కోటలో కింద భాగం కోటలో ఉన్నటువంటి ఒక అద్భుతమైన బావి చూపిస్తాను మీకు. బావి అనొచ్చు, పుష్కరిణి అనొచ్చు. కింద కోట ఉన్నటువంటి ప్రాంతంలో అద్భుతమైన ఒక బావి ఉంది. అనేక చారిత్రక కట్టడాలు ఉన్నాయి చూడండి. ఇది ఒక పూర్తిగా అద్భుతమైన బావి. ఇది అప్పటి కాలంలో విజయనగర రాజులు చాలా అద్భుతంగా నిర్మించారు. ఇది రత్నగిరి కోటలో ఒక ప్రత్యేకమైన బావి. ఈ బావి పక్కలో ఒక శివాలయం ఉంది. ఇది త్రిభుజాకారంలో ఉంది. ఈ బావి చాలా అద్భుతంగా ఉంటుంది.
ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡ್ಬೋದು, ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡ್ತಾರೆ.
కానీ నీళ్లు లేవు. ఇక్కడ అంతా చెత్త చెదారం అంతా నిండిపోయింది.
ಅದ್ಭುತವಾದ ಕಟ್ಟಡಗಳು,
ఇక్కడంతా మందు బాటిల్స్ అవన్నీ పడినాయి ఇక్కడ.
ದೇವಸ್ಥಾನ ಇದು.
అది శివాలయం. అది దాని పక్కలోనే మీకు ఈ బా ఈ బావి ఉంటుంది. బావి లేకుంటే పుష్కరిణి అనొచ్చు.
ದೇವಸ್ಥಾನ,
చూడండి, ఇదే మనకి ఈ లోపల పోతే ఒక అద్భుతమైన శివాలయం ఉంది. ఆ శివాలయం కూడా మనకి అంత బాగా కనపడదు, కొంచెం ధ్వంసమైంది. ఈ బావి కూడా గుప్త నిధుల కోసం అక్కడక్కడ తవ్వినారు. అయినా కూడా ఇప్పటికీ చెక్కు చెదరలేదు బావి. చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి, చుట్టూ మనకి రత్నగిరి కోట. ఇది కోట ఇది మనకి కోట కింద ఉన్నటువంటి కోట. ఇది పైన కాదు, కొండ పైన కింద ఉన్నటువంటి కోట. ఇది మనకి ప్రధానమైనటువంటి ఇక్కడ రెండు బావులు ఉన్నాయి. కోట కింద, కోట లోపల కూడా ఊరు మనం అట్లా ఎంట్రన్స్ నుంచి రావాలా. ఆ ఎంట్రన్స్ నుంచి వస్తే ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లోనే ఈ బావి ఉంటుంది మనకి. చాలా అద్భుతమైన శిల్పకళ ఉంది. త్రిభుజాకారంలో ఉంది ప్రత్యేకంగా ఈ బావి.
ಹಿಂದೂ ಮತಾನ
ఇక్కడ శిల్పాలు కూడా ఉన్నాయి లోపల, చాలా అద్భుతంగా ఉంది.
ಊರ್ ಮಂದಿರ ಕೂಡ ಇದೆ, ಸರಸ್ವತಿ ದೇವಿ ಮಂದಿರ ಕೂಡ ಇದೆ.
అలాగే ఈ బావి పక్కలోనే ఒక శివాలయము, ఇంకొంచెం ముందరగా వెళితే ఒక జైన దేవాలయం ఉంది. జైన దేవాలయం ఉంది, చాలా అద్భుతంగా ఉంటుంది జైన దేవాలయము. అలాగే సరస్వతీదేవి ఆలయాలు, ఇంకా అనేక ఆలయాలు ఉన్నాయి, మంటపాలు ఉన్నాయి. చాలా అద్భుతమైనటువంటి కోట ఇది రత్నగిరి కోట. ఇదంతా కింద భాగం కోట, ఊరు లోపల ఉన్నటువంటి కింద భాగంలో ఉన్నటువంటి.